ఫ్రెండ్స్, చాలామంది రీసెంట్గా అయితే మెసేజ్ చేశారు, బ్రో మా అకౌంట్ అయితే సైబర్ క్రైమ్ కంప్లైంట్ అయితే పడింది. మరి కొంతమంది మెసేజ్ చేస్తారు, బ్రో మాది 500 సైబర్ క్రైమ్ కంప్లైంట్ పడింది, 600 సైబర్ క్రైమ్ కంప్లైంట్ పడింది, 700 సైబర్ క్రైమ్ కంప్లైంట్ పడింది, ఇంకొకరైతే 10,000, 15,000, 1,00,000, 2 లక్షల వరకు ఫ్రీ చేయండి అని చెప్పేసి అడుగుతున్నారు. ఏం చేయాలి బ్రో, దీనికి ఏమైనా సొల్యూషన్ ఉందంటే సొల్యూషన్ అయితే నాకు తెలియదు, నాకు కూడా ఏం తెలియదు. ఎందుకంటే దాని సొల్యూషన్ అంటే ఏమేమి ఉంటుందంటే గుర్తుపెట్టుకోండి, ఏదైనా మనం ఆన్లైన్ గేమింగ్స్ కానీ, ఆ థర్డ్ పార్టీ యాప్స్ కానీ, మన ఇండియన్ గవర్నమెంట్ అప్రూవల్ అయినవి ఏవైనా సరే ఇన్వెస్ట్మెంట్వి అవన్నీ ఇల్లీగల్ కిందకి వస్తాయి, ఓకేనా. ఆ దాంట్లో నుంచి మన బ్యాంక్లో మనీ పడింది అనుకోండి, ఆ అకౌంట్ సైబర్ క్రైమ్ కంప్లైంట్ అయితే పడిపోతుంది. అంటే సైబర్ క్రైమ్ కంప్లైంట్, ఇది వార్నింగ్ ఇలాంటివి అయితే మన బ్యాంక్ అయితే వస్తాయి అనమాట, మన బ్యాంక్ అకౌంట్కి. ఆ వాటిని తీయాలంటే ఆ సైబర్ క్రైమ్ కంప్లైంట్ ఎవరైతే వేశారో, ఎక్కడి నుంచి అయితే సైబర్ క్రైమ్ కంప్లైంట్ అనేది పడిందో అక్కడికి వెళ్ళి మనము వాళ్ళతో కన్సల్ట్ అయ్యి మనం ఏం చేసినాము, ఏంది, ఆ పేమెంట్ ఎక్కడి నుంచి వచ్చిందని వాళ్ళకి డీటెయిల్గా చెప్తే అప్పుడు అకౌంట్ అన్ఫ్రీజ్ అయ్యే ఛాన్స్, అది కూడా 70% మాత్రమే, 100కు 100% అయితే నేను చెప్పలేను, ఓకేనా. చాలా రిస్క్ అనమాట. ఇప్పుడు చూడండి, ఒక 700 కంప్లైంట్ పడింది అనుకుందాం, 700 రూపాయలు అకౌంట్ ఫ్రీజ్ అయింది, 700 హోల్డ్లో పెట్టారు, మీ బ్యాంక్ అకౌంట్ అన్ఫ్రీజ్ చేశారు, మీరు అకౌంట్ వాడుతున్నారు అనుకోండి. ఇప్పుడు 700కి ఎక్కడనో పూణేలో లేకుంటే బీహార్లో పడిన దానికి ఈ నుంచి 5,000 బొక్క పెట్టుకుని ఆడిపోయి ఇక్కడికి వచ్చినప్పుడు 10,000 15,000 దాకా అయిపోతాయి, ఓకేనా. ఇప్పుడు మనం 700కి చూసుకుంటే మనకు 10,000 ఖచ్చితంగా పోతాయి, ఓకేనా. సో అందుకని మనం ఆ అకౌంట్ ఏం చేయాలంటే వదిలేయాలి అంతే, అంతకుమించి వేరే ఆప్షన్ అయితే లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే కొత్త రకం స్కామ్ అయితే వచ్చింది. ఏంటంటే గుర్తుపెట్టుకోండి, అంటే పాతదే కొత్తగా ఇప్పుడు బయటపడుతున్నాయి అన్నమాట ఇవన్నీ. ఏంటంటే ఇప్పుడు చూడండి, మీరు వ్యూజర్స్, ఇప్పుడు నేను ఒక సైబర్ నేరస్తుని, ఓకేనే అనుకుందాం, జస్ట్ అనుకుందాం. నాకు ప్రాబ్లం అంటే నాకు ప్రాబ్లం రాని అకౌంట్ కావాలి, ఏ అకౌంట్, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కావాలి. నేనేం చేస్తుంటాను, నార్మల్గా బ్యాంక్ అంటే ఇది చూడండి, గేమింగ్స్ ఉంటాయి, ఆన్లైన్ గేమింగ్స్ కానీ, థర్డ్ పార్టీ వెబ్స్ కానీ, వెబ్సైట్ కానీ, గ్యాంబ్లింగ్ కానీ ఏవైనా ఉంటాయి. నేనేం చేస్తుంటాను, దాంట్లో ఎవరైతే ఇప్పుడు నా గేమే ఉంది, నేను ఒక గేమ్లో నేను మెంబర్ని, సో నేనేం చేస్తుంటానంటే ఆ గేమ్ నాదే, ఓకేనా. ఆ గేమ్లో విత్డ్రాలు చేస్తుంటారు. అంటే ఎంతమంది అయితే కొంతమంది ఆడుతుంటారు కదా, బీహార్ నుంచి, ఆ ఇండియా నుంచి, అక్కడంటే చుట్టుపక్కల చుట్టుపక్కల చాలామందికి ఆ గేమ్ తెలుసు, ఆ గేమ్లో చాలామంది ఆడుతుంటారు. నాకు అట్లాంటి టైంలో ఏం కావాలా, మీ డీటెయిల్స్ అయిందనుకోండి, డైరెక్ట్గా నేను ఆ మనీ ఇప్పుడు ఎవరైతే నాకు విత్డ్రాలు చేస్తున్నారో నా వెబ్సైట్లో వాళ్ళకి నేను మనీ పంపించాలి. అందుకని నేను మీ అకౌంట్ తీసుకొని నేను మీతో కాంటాక్ట్ అవుతా, టెలిగ్రామ్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, ఇక్కడ సోషల్ మీడియాలో యాదో ఒక దాంట్లో డిఫరెంట్గా మిమ్మల్తో కాంటాక్ట్ అవుతాం. తర్వాత మీరేం చేస్తారు, నాకు మెసేజ్ పెడతారు, ఓకే బ్రదర్ మా డీటెయిల్స్ మీకు ఇస్తాను, నాకు పర్ మంత్ ఎంత కావాలంటే నీకు ఆశ కొద్ది నేనేం చేస్తాను, మీకు ఒక 5,000 10,000 పంపిస్తాను ఫస్ట్.
మీరు నాకు డీటెయిల్స్ అన్నీ ఇస్తారు. ప్రతి నెల మీకు మనీ పంపిస్తూనే ఉంటా. ఒక 10,000, 15,000, 20,000, 30,000, 50,000 వరకు పంపిస్తుంటా, ట్రాన్సాక్షన్ ఎక్కువ అయిపోద్ది. ఓకేనా? మీరు అవన్నీ పట్టించుకోరు. నేను ఎవరు పంపిస్తుంటా, ఈ ఎవరైతే ఆన్లైన్ గేమింగ్స్ ఆడుతున్నారో వాళ్ళు విత్డ్రాల్ డిపాజిట్ చేస్తారు కదా. సో డిపాజిట్ చేస్తే నీ దానికి తీసుకుంటా, విత్డ్రాల్ చేస్తే నీ అకౌంట్ నుంచి వాళ్ళకి పంపిస్తా. సో అప్పుడు ఏమవుతుంది, ట్రాన్సాక్షన్ ఎక్కడ జరుగుతుంది, మీ దాని మీదే జరుగుతుంది. మీరు అనుకోవచ్చు, బ్రో నార్మల్గా కొన్ని వేల కోట్లు ఉన్నారు ఇప్పుడున్న ఇండియాలో, అక్కడ వాళ్ళు అకౌంట్ డీటెయిల్స్ తెలియంది, నా అకౌంట్ డీటెయిల్స్ ఏమవుతుందిలే, వాడుకుంటే వాడుకొని గేమింగ్సే కదా అని మీరు అనుకోవచ్చు. ఓకేనా? గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు నేను ఒక గేమర్ని, మీరు నాకు డీటెయిల్స్ నాకు ఇచ్చినారు, మీకు పర్ మంత్ ఏదో ఒక 20,000 30,000 ఇస్తున్నా. ఇప్పుడు మీ బ్యాంక్లో ఎవరో ఒక మెంబర్ ఉన్నాడు, ఆ మెంబర్ ఆడుతుంటాడు. ఓకేనా? ఆ మెంబర్ నుంచి ఒక 10 లక్షల దాకా మీ అకౌంట్లో పడి ఉంటాయి. ఎగ్జాంపుల్ ఒక 10 lakhs దాకా మీ అకౌంట్లో పడి ఉంటాయి. అప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు వాడు 10 lakhs వేసినాడు, ప్యూర్ ఏం లేనాడు. ఇప్పుడు ఏమంటారు, అప్పు చేసి వచ్చి పెట్టింటాడు దీంట్లో, చచ్చిపోయింటాడు పుస్తకం, ఎగ్జాంపుల్ అనుకోండి, చనిపోయింటాడు. అప్పుడు ఏమవుతుంది, అతను పోలీసులు ఎంక్వైరీ చేస్తే, అవి ఎంక్వైరీ చేస్తే, ఇవి ఎంక్వైరీ చేస్తే ఏమని తెలుస్తుంది, ఆ పలానా వ్యక్తి పలానా అకౌంట్కి డబ్బులు కొట్టిండు. అది ఎవరి అకౌంట్, మీ అకౌంట్. నేను సేఫ్గానే ఉంటా, దాంట్లో Aadhaar card, PAN card details ఉన్నింది ఎవరివి, నావి కాదు మీవి. ఇప్పుడు ఏమన్నా ప్రాబ్లం వచ్చిందనుకో ఎవరికి వస్తుంది, మీకు వస్తుంది, నాకు రాదు. ఓకేనా? సో నేనేం చేస్తాను, నేను సేఫ్గా అయిపోతాను. మీకు ప్రాబ్లం రాగానే మీరు నాకు మెసేజ్ పెడతారు, ఇట్లా నాకు ప్రాబ్లం వస్తుంది అని చెప్పేసి నాకు ఇట్లా పోలీసులు వచ్చినా నాకు మెసేజ్ పెడతారు. నేను ఎవరినో మీకు తెలియదు, నా ఆధార్ కార్డు, పాన్ కార్డు, నా డీటెయిల్స్ ఏం లేవు, నేను ఫ్రెండ్స్నా కాదు, ఏదో సోషల్ మీడియాలో కలిసిన వెంటనే నేను బ్లాక్ చేసి పడేసిన. అప్పుడు మీరేం చేస్తారు, మీరు పోయి జైలు కూర్చునాల్సిందే. సో ఇలాంటివి జరుగుతున్నాయి, బీ కేర్ఫుల్గా ఉండండి. అండ్ ఇంకోటి ఏంటంటే, కొంతమంది మనం మెసేజ్ చేశారు, బ్రో నాది ఒక 2.5 lakh, నేను ఎటువంటి ఆన్లైన్ గేమింగ్ ఆడను, ఏమి ఆడను, కానీ అకౌంట్ ఫ్రీజ్ అయింది. అంటే చూస్తే ఏమో కంప్లైంట్ అంటున్నారు. ఎందువల్ల అయిందంటే ఇది ఎట్లా అయిందంటే ఈ విధంగానే. ఇప్పుడు 5 లక్షలు ఎవరికో అంటే 2,50,000 ఈ అకౌంట్ నెంబర్ కొట్టాడంట. ఓకేనా? వీనికి వచ్చిందంత అంటే ఎవరిదైతే నేను అకౌంట్ డీటెయిల్స్ తీసుకున్నానో వాళ్ళకి వచ్చిందంత ఒక 20,000 వచ్చింది. అకౌంట్ ఫ్రీజ్ సైబర్ క్రైమ్ complaint పడింది 2,50,000 అంట. ఇంక మీకు ఏం ప్రాఫిట్ వచ్చినట్ట? ఇప్పుడు నువ్వు 2,50,000 కట్టేంత వరకు అకౌంట్ క్లోజ్ చేయరు, బ్యాంక్ అకౌంట్ క్లోజ్ చేయరు. ఎందుకంటే అది లీవ్, అది మన లీన్ మార్క్ ఉంటుంది, లీన్ మార్క్. ఓకేనా? సో అది లీన్ మార్క్ పోవాలంటే మళ్ళీ మీరు ఎంతెంత తిప్పలు పడాలంటే ఇంకా తిప్పలు పడితే కూడా రాదు, 70-80% తిప్పలు పడాలా, రాదు అంత ఈజీగా. సో గుర్తుపెట్టుకుంది ఏంటంటే, మీరు ఏడ పడితే ఆడ, ఎక్కడ పడితే అక్కడ మీ బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఇవ్వకండి. ఏది ఉంది క్రిప్టో కరెన్సీ, మన ఎక్స్చేంజ్, మన ట్రస్ట్ వ్యాలెటెడ్, ఇది మన వజ్ర యాప్స్, బైనాన్స్, ఇటువంటి చాలా ఉన్నాయన్నమాట. అవి ట్రై చేసుకుంటే బెటర్. అది ఇంకా సైబర్ క్రైమ్ వాళ్ళకి అవి పట్టుకోవడానికి చాలా కష్టం. అదే కనుక మీరు బ్యాంక్ అకౌంట్ అన్ఫ్రీజ్ చేపియాలి, అవి చేపియాలనుకుంటే మనము ఇప్పుడు నా ఏజ్ 20 అనుకోండి, 20 నుంచి నాకు 48 వచ్చి నాకు పెళ్ళి అయినాక పిల్లలు పుట్టినా కూడా అకౌంట్ అంత ఈజీగా క్లోజ్ అవ్వదు. ఓకేనా?